మరి ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం విషయానికి వెళ్దాం. పశ్చిమ నియోజకవర్గంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆసిఫ్ బరిలో ఉన్నారు. అదేవిధంగా మన కూటమి అభ్యర్థిగా అంటే భారతీయ జనతా పార్టీ నుంచి సుజనా చౌదరి అక్కడ బరిలో నిలబడ్డారు. అయితే సుజనా చౌదరి గెలవడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు వెల్లడించేందుకు వచ్చాను. అంటే డివిజన్ వైజ్గా ఎక్కడెక్కడ ఎంత మెజారిటీ వచ్చిందనే అంశం మీద మీతో మాట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, సుజనా చౌదరి నిలబడ్డ ప్రాంతంలో దాదాపు అన్ని చోట్ల కూడా మెజార్టీ సుజనా చౌదరికి వచ్చినట్టు కనబడుతుంది. అంటే అసలు ఆ నియోజకవర్గంలో, పశ్చిమ నియోజకవర్గంలో దాదాపు 1967 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 1967లో మరుపిళ్ల చిట్టి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే ఆయనకు వచ్చిన ఓట్లు దాదాపు 26,295. మరి 1972లో ఆసిఫ్ పాషా అనే అతను కాంగ్రెస్ తరఫున నిలబడితే ఆయనకు వచ్చిన ఓట్లు 23,972. మరి 1978లో పోతిన చిన్న కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే ఆయనకు వచ్చిన ఓట్లు 33,587. మరి అదేవిధంగా 1983లో అంటే బిఎస్ జయరాజ్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడితే 35,449 ఓట్లు వచ్చినాయి. 1985లో మరి యు రామచంద్రరాజు అని సిపిఐ పార్టీ తరఫున నిలబడిన వ్యక్తికి 51,249 ఓట్లు వచ్చినాయి. మరి అదేవిధంగా 1989లో ఎంకే బేగ్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే 63,401 ఓట్లు వచ్చినాయి. 1994లో కె సుబ్బరాజు నిలబడ్డారు, ఆయన సిపిఐ పార్టీ తరఫున, ఆయనకి 60,369 ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత 1999లో జలీల్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే ఆయనకు వచ్చిన ఓట్లు 52,837. మరి అదేవిధంగా 2004లో నాజర్వలి సిపిఐ పార్టీ తరఫున నిలబడితే ఆయనకు వచ్చిన ఓట్లు 62,365. మరి అదేవిధంగా 2009లో వి శ్రీనివాసరావు ప్రజారాజ్యం పార్టీ తరఫున నిలబడిన వ్యక్తికి 51,467 ఓట్లు వచ్చినాయి. వి శ్రీనివాసరావు అంటే మనకు తెలియదేం కాదు, ఆయన సంగతి మనందరికీ తెలిసిందే. మరి అదేవిధంగా 2014లో జలీల్ ఖాన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే 63,180 ఓట్లు వచ్చినాయి అప్పుడు. మరి 2019లో మళ్ళీ వి శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే 58,435 ఓట్లు వచ్చినాయి అప్పుడు. మరి వీళ్ళందరినీ బీట్ చేశారు సుజనా చౌదరి గారు. 2024 ఎన్నికలు వచ్చేప్పటికి వై సుజనా చౌదరి గారికి భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడినందుకు దాదాపు 1,05,669 ఓట్లు పడ్డాయి. చూడండి, ఇప్పటి వరకు మనం చెప్పిన ఓట్లన్నిటి మీద చూసుకుంటే వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా సాధించలేని ఓట్లు ఈయన సాధించారు భారతీయ జనతా పార్టీ తరఫున. అంటే ఎంత వ్యతిరేకత ఉందో మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఈరోజు కూటమి అధికారంలోకి రావడానికి, భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడానికి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి. కూటమే ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్లారు కాబట్టి వారికి ఇన్ని ఓట్లు వచ్చినాయని మనం భావించవచ్చు. మరి అదేవిధంగా చూసుకోవచ్చు డివిజన్ వైజ్గా అసలు ఎంత మెజారిటీ వచ్చింది ఏంటి అనే అంశాలను ఇప్పుడు మనం పరిగణలో తీసుకుందాం. డివిజన్ వైజ్గా చూసుకుందాం, వైజ్గా చూద్దాం. 34 డివిజన్లో పుణ్యశీల డివిజన్లో దాదాపు 645 మెజార్టీ వచ్చింది. అదేవిధంగా 35వ డివిజన్ మణెమ్మ డివిజన్లో 3281 ఓట్లు మెజార్టీ వచ్చింది. అదేవిధంగా 37వ డివిజన్ చటర్జీ డివిజన్లో 465 మెజార్టీ వచ్చింది. అదేవిధంగా 38వ డివిజన్ రహమతున్నీసా నియోజకవర్గంలో 278 మెజార్టీ వచ్చింది. అదేవిధంగా 39వ డివిజన్ నరేంద్ర డివిజన్లో 82, 40వ డివిజన్లో ఆంజనేయరెడ్డి 2849 ఓట్ల మెజార్టీ. అదేవిధంగా ఇర్ఫాన్ 41వ డివిజన్ అక్కడ 839 ఓట్లు మెజార్టీ వచ్చింది. అదేవిధంగా 42వ డివిజన్ చైతన్యారెడ్డి అంటే దాదాపు 1824 ఓట్ల మెజార్టీ వచ్చింది. 43వ డివిజను కోటిరెడ్డి ఇక్కడ మెజార్టీ వచ్చేప్పుడు 984. 44వ డివిజన్ రత్నకుమారి అక్కడ మెజార్టీ వచ్చేప్పటికి 435. మరి 45వ డివిజన్ మాధురి లావణ్య 450 మెజార్టీ. 46వ డివిజన్ భాగ్యలక్ష్మి 611 మెజార్టీ. అదేవిధంగా 47వ డివిజన్ గోదావరి గంగ 661 ఓట్లు మెజార్టీ. 48వ డివిజన్ ఆదిలక్ష్మి దాదాపు మెజార్టీ 450. అదేవిధంగా 49వ డివిజన్ విజయకుమార్ అక్కడ 353 మెజార్టీ. రాజేష్ 51వ డివిజన్ అక్కడ 1350 మెజార్టీ. 53వ డివిజన్ అప్పాజీ అక్కడ 554 మెజార్టీ. మరి అర్షద్ 54వ డివిజను 252 మెజార్టీ. 55వ డివిజను పూర్ణచంద్రరావు 1189 మెజార్టీ. 56వ డివిజను చలపతిరావు అక్కడ మెజార్టీ వచ్చేప్పటికి 819. సత్యబాబు సిపిఎం పార్టీ నిలబడిన ప్రాంతం 50వ డివిజన్లో అక్కడ దాదాపు 480 మెజార్టీ. అదేవిధంగా వెంకటేశ్వరరావు 52వ డివిజన్లో అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాడు ఆయన, అక్కడ దాదాపు 583 మెజార్టీ. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇదంతా మెజార్టీ. కూటమి ఆధిక్యం విషయానికి వెళ్దాము. కూటమి ఆధిక్యం ఎలా ఉందంటే పుణ్యశీల డివిజన్లో 532, మనమి డివిజన్లో -1440, అంటే 1440 మైనస్ అనమాట అక్కడ. ఇక చటర్జీ డివిజన్లో 4104, 4104 ఓట్లు కూటమికి ఆధిక్యం వచ్చింది అక్కడ. అదేవిధంగా రహంతున్నీసా దగ్గర ఏమో కూటమికి ఆధిక్యం వచ్చేప్పటికి 4190. ఆంజనేయ రెడ్డి అక్కడ కూటమి ఆధిక్యం 1242. ఇంకా ఇర్ఫాన్ ప్రాంతంలో దాదాపు ఆ కూటమి ఆధిక్యం వచ్చేప్పటికి -310, అక్కడ -310, కూటమికి అక్కడ ఆధిక్యం రాలేదు. చైతన్య రెడ్డికి సంబంధించిన డివిజన్లో 2949 ఆధిక్యం. కోటిరెడ్డి డివిజన్లో 1555 ఆధిక్యం. రత్నకుమారి డివిజన్లో దాదాపు 3643 ఆధిక్యం. మాధురి లావణ్య దగ్గర దాదాపు 2793 ఆధిక్యం. భాగ్యలక్ష్మి డివిజన్లో 3291 ఆధిక్యం. గోదావరి గంగ వాళ్ళ దగ్గర దాదాపు 3084 ఆధిక్యం. ఆదిలక్ష్మి అక్కడికి వచ్చేసరికి ఆధిక్యం వచ్చేసరికి 4586. విజయ్ కుమార్ ఉన్న డివిజన్లో 1714 ఆధిక్యం. రాజేష్ ఉన్న డివిజన్లో 4490 ఆధిక్యం. అప్పాజీ ఉన్న ప్రాంతంలో 2765 ఆధిక్యం. మరి అదేవిధంగా అర్షద్ ఉన్న ప్రాంతంలో -1854, అంటే అక్కడ కూటమికి ఆధిక్యం రాలేదు, దాదాపు 1854 ఓట్లు మైనస్ వచ్చినాయి అక్కడ. పూర్ణచంద్రరావు డివిజన్లో కూడా అంతే -68. చలపతిరావు డివిజన్లో కూడా -65. మరి సత్యబాబు సిపిఎం ప్రాంతం ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లో 1729 ఆధిక్యం. వెంకటేశ్వరరావు ఉన్న తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్న దాంట్లో దాదాపు 4650. ఇది ఇప్పుడు చూసుకున్న మొత్తం కూడా చూసుకున్నట్లయితే దాదాపు అన్ని చోట్ల కూడా కూటమి ఆధిక్యం కనిపించింది. పశ్చిమ నియోజకవర్గం మరి ఆ ప్రాంతంలో ఆసిఫ్ గెలుస్తారని అనేక ఆశలు పెట్టుకున్నారు, కానీ అక్కడ కూటమిదే విజయం ధమాకా మోగించారు సుజనా చౌదరి గారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గాలి అక్కడ కూడా భయంకరంగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఇది పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించింది. మళ్ళీ మరో నియోజకవర్గం గురించి మళ్ళీ మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు నమస్కారం.